ఈ ఒక్క మ్యాజికల్ రోటి మేకర్ మన ఇంట్లో ఉంటే చాలండి, జొన్న రొట్టెలు చాలా ఈజీగా చేసేయొచ్చు. ఓన్లీ జొన్న రొట్టెలే కాదండి, రాగి రొట్టెలు, చపాతీలు, పూరీలు, కారం చెక్కలు, అరిసెలు ఇలా మనం చేత్తో చేసుకునేవన్నీ కూడా ఈ రోటి మేకర్ లో చేసుకోవచ్చు. జొన్న రొట్టెలు చూస్తున్నారు కదా ఎలా పొంగుతున్నాయో, చాలా పర్ఫెక్ట్ గా వచ్చాయి. ఈ రోటి మేకర్ నేను శ్రీ విజయ కిచెన్ వేర్ హరిత గారి దగ్గర నుండి తెప్పించుకున్నాను. వీళ్ళు హైదరాబాద్ దిల్సుఖ్ నగర్ లో ఉంటారు. ప్యాకింగ్ కూడా చాలా పర్ఫెక్ట్ గా చేశారు. దీనిలో 2 బటర్ పేపర్స్ కూడా ఇచ్చారు. ఇవి వాషబుల్, 2 ఇయర్స్ వరకు వాడుకోవచ్చు. ఈ రోటీ మేకర్ ని ఫిట్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇది పోర్టబుల్ కాబట్టి మనకి ఎక్కడ కావాలన్నా కూడా చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. దీనితో ఇంకా బొబ్బట్లు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. జొన్న రొట్టెలు తయారు చేసుకోవడానికి ఒక గ్లాస్ వాటర్ బౌల్లో వేసుకొని మరిగించుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ కి ఒక గ్లాస్ జొన్న పిండి పర్ఫెక్ట్ గా సరిపోతుంది. దీనిలో కొంచెం సాల్ట్, నువ్వులు వేస్తున్నాను. ఈ సంక్రాంతి పండక్కి తెలంగాణలో రొట్టెల్లో నువ్వులు వేసుకొని చేసుకుంటారు కాబట్టి నేను ఇక్కడ వేసాను. పిండి వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బండ మీద వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పిండి ఇలా సాఫ్ట్ గా ఉండాలి. తర్వాత ఈ పిండితో మనకు కావాల్సిన సైజులో ఇలా బాల్స్ చేసుకోండి. 2 బటర్ పేపర్స్ కి కూడా ఆయిల్ అప్లై చేసుకోండి లైట్ గా. ఇప్పుడు ఈ బాల్స్ ని దీనిలో పెట్టి ప్రెస్ చేసుకోవాలి. ఇదే నార్మల్ గా జొన్న రొట్టెలు చేయాలంటే చాలా టైం పడుతుందండి. ఈ రోటీ మేకర్ లో చేయడం వల్ల క్షణాల్లోనే రెడీ అయిపోతుంది. డైరెక్ట్ గా ఇలా పేపర్ తోనే తీసుకెళ్లి పాన్ మీద వేయాలి. ఇది ప్లాస్టిక్ కవర్ కాదండి, సిలికాన్ పేపర్ కాలదనమాట. తర్వాత వెంటనే ఈ సిలికాన్ పేపర్ ని తీసేయండి. జొన్న రొట్టెలు రెడీ అయిపోయాయి. మీకు కూడా ఈ ప్రొడక్ట్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు, లేదా లింక్ అని కామెంట్ చేయండి, సెండ్ చేస్తాను. వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ట్యాగ్ చేస్తున్నాను, ఫాలో చేయండి. Thank you for watching.